ఐపీఎల్ ఎయిటీన్ సీజన్లో ముంబై ఇండియన్స్ క్రమంగా పుంజుకుంటుంది. సెకండ్ హాఫ్లో వరుసగా నిలకడగా రాణిస్తూ నాలుగో విజయాన్ని అందుకుంది. ముంబై ఇండియన్స్ హోమ్ గ్రౌండ్లో చెన్నై సూపర్ కింగ్స్ని చిత్తుగా ఓడించింది. సో ఏదైతే ముందు నుంచి అనుకుంటున్నట్టు ఎప్పుడు కూడా గతంలో చాలా సందర్భాల్లో చాలా సీజన్లో కూడా చూసాం, ముంబై ఇండియన్స్ ఫస్ట్ ఫస్ట్ హాఫ్లో కొన్ని మ్యాచ్లు వరుసగా ఓడిపోవడం, తర్వాత సెకండ్ హాఫ్లో మ్యాచ్లు గెలిచి ప్లే ఆఫ్కు చేరుకున్న సందర్భాలు కూడా చూసాం. సో ఈ అదే తరహాలో ఇప్పుడు కూడా సెకండ్ హాఫ్లో వరుస విజయాలతో ముంబై రాణిస్తుందని చెప్పుకోవాలి. సో చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో చాలామంది హై వోల్టేజ్ క్లాష్గా ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఈ మ్యాచ్లో ముందు నుంచి కూడా చెన్నై సూపర్ కింగ్స్ అంతగా పోటీ ఇచ్చినట్టు ఏ దశలోనూ పెద్దగా కనిపించలేదు. ఎందుకంటే Wankhede stadium two hundred plus wicket ఎప్పుడు కూడా ఇక్కడ హై స్కోరింగ్ మ్యాచ్లు చాలా చూసాం. అలాంటి పిచ్ మీద చెన్నై సూపర్ కింగ్స్ బ్యాటర్ల వైఫల్యం పూర్తిగా కొనసాగింది. శివమ్ దూబే, రవీంద్ర జడేజా హాఫ్ సెంచరీలు చేయకుంటే ఖచ్చితంగా ఇంకా తక్కువ స్కోర్కే పరిమితం అయ్యేది. ఒక స్టేజ్లో షేక్ రషీద్ కానీ ఆయుష్ మాత్రే కానీ ఏదైతే స్టార్టింగ్ నుంచి కూడా మనం చూసుకోవచ్చు, ఖచ్చితంగా ఒక భారీ స్కోర్ చేస్తేనే వాంఖడే పిచ్ మీద ఒక ప్రత్యర్థి ముందు భారీ టార్గెట్ను ఉంచగలిగితేనే పోటీ ఇచ్చిన పరి పోటీ ఇచ్చే పరిస్థితి. కానీ Chennai Super Kings first batting చేసి నూట డెబ్బై నాలుగు పరుగులు చేసింది. అయితే ఈ సిరీ ఈ సీజన్కి సంబంధించి చెన్నై సూపర్ కింగ్స్ బ్యాటింగ్ అంచనాలు తగ్గట్టు ఎప్పుడు కూడా రాణించలేదు. కానీ ఈ మ్యాచ్లో కూడా టాప్ ఆర్డర్ ఫెయిల్ అయింది. సో కానీ శివమ్ దూబే ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన శివమ్ దూబే ఒక ఫిఫ్టీ చేశాడు. అలాగే జడేజా కూడా ఫిఫ్టీ చేశాడు. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు ఫిఫ్టీలతోనే చెన్నై సూపర్ కింగ్స్ నూట డెబ్బై పైగా స్కోర్ చేయగలిగింది. సో ముంబై బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేశారు. ప్యూర్ బ్యాటింగ్ వికెట్ అయినప్పటికీ కూడా చెన్నై బ్యాటర్ని బాగా ఇబ్బంది పెట్టారు. ముఖ్యంగా బుమ్రా కానీ తన సూపర్ స్పెల్లో ఖచ్చితంగా పూర్తిగా ఎఫెక్ట్ చూపించాడు. ఇంజరీ తర్వాత కోలుకుని బుమ్రా ఒక అద్భుతమైన బౌలింగ్తో ఆకట్టుకున్నాడు. స్పిన్నర్లు కూడా ఆకట్టుకున్నారు. సో ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే చెన్నై బ్యాటింగ్ వైఫల్యమే తక్కువ స్కోర్కి పరిమితం అయ్యేలా చేసింది. ఇక చేజింగ్లో రోహిత్ శర్మ ఒక అద్భుతమైన మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. ఈ సీజన్లో పెద్దగా ప్రభావం చూపలేక, పెద్దగా ఆడలేక భారీ ఇన్నింగ్స్లు మెరుపులు ఎప్పుడూ కూడా రోహిత్ శర్మ నుంచి చాలా రోజులైంది ఒక మెరుపు ఇన్నింగ్స్లు వచ్చి. సో ఈ సీజన్లో కూడా అతని ఫెయిల్యూర్స్ అని కంటిన్యూ అవుతూ ఉన్నాయి. కానీ చివరికి హోమ్ గ్రౌండ్లోనే అది కూడా చెన్నై సూపర్ కింగ్స్ లాంటి టీం మీద ఒక అద్భుతమైన నాక్ ఆడాడు రోహిత్ శర్మ. అలాగే సూర్యకుమార్ యాదవ్ కూడా మెరుపు హాఫ్ సెంచరీ చేశాడు. సో వీళ్ళిద్దరి రికల్టన్ కూడా, అంటే ఓపెనర్లు రికల్టన్ రోహిత్ శర్మ పార్ట్నర్షిప్తోనే దాదాపుగా మ్యాచ్ వన్ సైడ్గా మారింది. తర్వాత సూర్యకుమార్ యాదవ్ తోడైన తర్వాత రోహిత్ శర్మ మరింత రెచ్చిపోయాడు. ముప్పై మూడు బంతులను హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసుకున్నాడు. సో సెవెంటీ అబౌవ్ స్కోర్ చేశాడు. అలాగే సూర్యకుమార్ యాదవ్ ఏదైతే హాఫ్ సెంచరీ చేశాడో అక్కడ దాదాపుగా మ్యాచ్ పూర్తిగా వన్ సైడ్గా కంప్లీట్ అయిపోయిందని చెప్పాలి. చాలా ఎర్లీగా ఫినిష్ చేసుకుంది ముంబై ఇండియన్స్ ఈ మ్యాచ్ని. సో కీలకమైన రన్ రేట్ ఎప్పుడైతే కూడా ఇప్పుడు చాలా ఆరంభంలో కొన్ని మ్యాచ్లు ఓడిపోవడం, ఇక్కడి నుంచి ప్రతి మ్యాచ్ గెలిచినా కూడా రన్ రేట్ కూడా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి. సో ఇది మైండ్ సెట్లో పెట్టుకునే ముంబై ఇండియన్స్ కంప్లీట్గా బ్యాటింగ్ చేసినట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. రోహిత్ శర్మ తన మీద వచ్చిన విమర్శలకు, వస్తున్న విమర్శలకు తనలో ఇంకా క్రికెట్ ఉందని మరోసారి తన అద్భుతమైన షాట్లతో నిరూపించాడని చెప్పాలి. సో జట్టుకు ఒక అద్భుత విజయాన్ని అందించాడు. కీలకమైన సమయంలో రన్ రేట్ ఇంప్రూవ్ చేసుకుంటూ కీలకమైన విజయాన్ని అందించడం ఖచ్చితంగా ప్లే ఆఫ్ రేస్లో మరొక అడుగు ముందుకేసింది. ఇక్కడ నుంచి తమ అవకాశాలు మెరుగుపరుచుకుంటూ ఒక ఒక విజయాన్ని అయితే అందుకుంది ముంబై ఇండియన్స్. కానీ at the same time Chennai Super Kings మరోసారి కంప్లీట్గా ఫ్యాన్స్ని నిరాశపరిచిందని చెప్పాలి. శివమ్ దూబే, రవీంద్ర జడేజా హాఫ్ సెంచరీలు తప్పిస్తే ఈ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ పెద్దగా రాణించింది, పెద్దగా ఆకట్టుకున్నది ఏమాత్రం లేదు. ధోని కూడా మరోసారి అభిమానులు నిరాశపరిచాడు. కెప్టెన్సీ పరంగా కూడా పెద్దగా ఆకట్టుకోలేకపోయాడు. సో ఇక్కడ నుంచి ఇంకా ఏడు మ్యాచ్లు మిగిలినప్పటికీ కూడా అంటే ఇక ఇక ఇక్కడ నుంచి చెన్నై సూపర్ కింగ్స్ ప్లే ఆఫ్ అవకాశాలు దాదాపుగా ముగిసినట్టే అని చెప్పేసి చాలామంది అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ ప్రతి మ్యాచ్ గెలిచినా కూడా రన్ రేట్ కూడా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి. మరి ఈ ఓటమితో మరోసారి చిట్ట చివరి స్థానానికి పరిమితమైంది. ఇక్కడ నుంచి రన్ రేట్ ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి మ్యాచ్ గెలిచినా కూడా ఖచ్చితంగా ప్లే ఆఫ్ చేరే పరిస్థితి లేదు. సో మిగిలిన టీంలు కూడా పోటీలో ఉంటాయి కాబట్టి దాదాపుగా ఈ సీజన్ సంబంధించి చెన్నై సూపర్ కింగ్స్ మిరాకిల్ జరిగితే తప్ప, అనూహ్య పరిణామాలు కానీ అద్భుతాలు జరిగితే తప్ప దాదాపుగా టోర్నీ నుంచి లీగ్ స్టేజ్లోనే నిష్క్రమించడం ఖాయమని చెప్పొచ్చు చెన్నై సూపర్ కింగ్స్.